Hi founders, good morning. ఎట్టకేలకు మంచి న్యూస్తో పాటు ఖచ్చితంగా మనకి ఈ వారంలో ఏదో జరగబోతుంది అన్నట్లు మనకు అనిపిస్తూ ఉంది. నిజంగా చాలా దగ్గరలో ఉన్నాం విక్టరీ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్లోకి చేరడానికి. అక్కడ రిజిస్ట్రేషన్తో పాటు మరి కేవైసీ ప్రాసెస్ కూడా ఉండబోతుంది. అన్నీ కంప్లీట్ అయిన వెంటనే ఏదైతే ఫౌండర్స్ ఎదురు చూస్తున్నారో అది కొంచెం అందే అవకాశం ఉంది. అదేవిధంగా అక్కడ శిక్షణతో పాటు ఏదైతే ఓ బిజినెస్కి అవసరమో అన్నీ మనం నేర్చుకుంటాము. తద్వారా ఏమవుతుందంటే దగ్గరలో పబ్లిక్ లాంచ్కి వెళ్ళే ముందు ఒక బిజినెస్ మ్యాన్ ఉండే లక్షణాలన్నీ మనం నేర్చుకునే అవకాశం ఉంది. తద్వారా కంపెనీని కానీ మనని కానీ ఖచ్చితంగా డెవలప్ చేసుకోవచ్చు. ఇది ప్రాసెస్ అంతా దగ్గరలో ఉంది. అయితే ఇక్కడ మీకు కొంచెం అప్రమత్తత కూడా అవసరం కొన్ని విషయాల్లో, అవి కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కొంతమంది తప్పుడు ప్రవచనాలతో గందరగోళాన్ని వ్యాప్తి చేస్తున్నారు. దయచేసి అలాంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా వహించండి. ఏమీ అప్డేట్ లేనప్పుడు అది వ్యతిరేకంగా మాట్లాడడం, మళ్ళీ ఇప్పుడు అప్డేట్లు వచ్చేటప్పుడు మళ్ళీ పర్ఫెక్ట్గా ఇంకా అన్నీ జరుగుతున్నాయని మాట్లాడడం అది నిజంగా హాస్యాస్పదం. ఎప్పటి నుంచైనా ఒకే విధంగా ఉండాలి. అట్లా ఎవరైతే మీకు అనిపిస్తారో వాళ్ళనే ఫాలో అవ్వండి దయచేసి. ఊసరవెల్లీలు ఉన్నారు కొందరు, వాళ్ళని దయచేసి నమ్మొద్దు. వాళ్ళు పరిస్థితిని బట్టి వాళ్ళు మారుతూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది తమను నా తమను తాము ప్రధాన సభ్యులని పిలుచుకుంటారు మరియు బెదిరింపులు చేస్తారు. వారి ఉద్దేశం భయం మరియు ప్రతికూల ఆ నెగిటివ్ అనేది వ్యాప్తి చేయడమే. ఇంకా కొంతమంది తమ మాటలకు అంతిమ సత్యం చెబుతారు. అటువంటి అహంకార వైఖరిని దయచేసి మీరు నివారించండి. మీ సంభాషణ రికార్డ్ చేయబడుతుంది. కొందరు ఫోన్లలో ఏదేదో మాట్లాడుతుంటారు. దయచేసి అలాంటి ప్రయత్నాలు వద్దు. కంపెనీ మీద కానీ యాస్ గారి మీద కానీ ఎప్పుడు నెగిటివ్ స్ప్రెడ్ చేయకండి. ఈవెన్ ఫోన్లో కూడా రికార్డ్ అవుతుంది కాబట్టి ఆలోచన చేసి మాట్లాడుతూ ఉండండి. తమను తాము ప్రధాన సభ్యులుగా చెప్పుకునేవారు తరచుగా పుకార్లు వ్యాప్తి చేస్తూ ఉంటారు. వాటికి దూరంగా ఉండండి. ఖచ్చితంగా కొత్త ప్రవర్తన నియమావళి మనకు వచ్చింది. విక్టరీ విత్ యాస్లో చూడండి, కోడ్ ఆఫ్ కండక్ట్ అని చాలా విషయాలు ఉన్నాయి అందులో. మీ బ్యాక్ ఆఫీస్ అప్డేట్లను క్రమం తప్పకుండా తనిఖీ చేస్తూ ఉండండి. మరియు ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఏది వినాలి, ఏది వినాల ఏది వినద్దు, ఎలాంటి విషయాలకు దగ్గరగా ఉండాలి, ఎలాంటి విషయాలకు దూరంగా ఉండాలి, ఇవన్నీ తెలుసుకుంటూ అవగాహనతో ముందుకు సాగుతూ ఉండండి.
ఎందుకంటే మనందరం ఒకే కుటుంబం, ఐక్యంగా ఉండాలి, నిజంగా ఉండాలి, గౌరవంగా ఉండాలి. అప్పుడే మనకు గుర్తింపు వస్తుంది. అబద్ధాలు గందరగోళానికి అతీతంగా అందరం కలిసి విజయం వైపు పయనిద్దాం డియర్ ఫౌండర్స్. ముఖ్యంగా మనకు ఓన్లీ సెవెన్ సెవెంటీన్లో కూడా చెప్పారు చూడండి, కొంతమంది కంపెనీకి ఆటంకాలు ఇబ్బందులు కలిగిన వారు విన్ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్లోకి రారు అని చెప్తున్నారు క్లియర్గా. అలాంటి వాళ్ళను కంపెనీ ఫైండ్ అవుట్ చేసింది, అలాంటి వాళ్ళను గేట్ బయటే ఉంచింది. కాబట్టి మీరు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం ఇది. కంపెనీ మీద ఎప్పుడూ పాజిటివ్గానే ఉండండి. ఓకే, తర్వాత ఇప్పుడు మరి red sir live O news seventeen గురించి మరియు వెబ్సైట్ గురించి మనకు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది, అవి ఇప్పుడు మాట్లాడుకుందాం. అక్టోబర్ ఇరవై ఏడున సార్ గారు మీటింగ్ జరిగింది. మరి ఈరోజు మీ అందరూ అద్భుతంగా ఉంటారని ఆశిస్తున్నానని చెప్పాడు. గత శనివారం రాత్రి యూరోప్లో గడియారాలు మారడంతో సమయాల్లో చిన్న గందరగోళం వచ్చిందంట. ఇక కొన్ని రోజులు లేదా వారం పాటు అమెరికా టయాన్ని సర్దుబాటు చేసే వరకు తేడా ఉంటుంది అంటున్నారు. తర్వాత బ్రిటన్ సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఐదు గంటలకు ప్రోగ్రాములు జరుగుతాయంటున్నాడు. అదేవిధంగా ఓఎస్లో కొత్త పాపప్ వచ్చింది ఓ న్యూస్ సెవెంటీన్. ఇది చాలా సమాచారం ఇచ్చింది. ముఖ్యంగా మనం ఇప్పుడు oes నుంచి విక్టరీ విత్ యాస్ అనే వైపు కదులుతున్నామని తెలిపింది. పాత onpassive బిజినెస్ను పార్కు చేసి కొత్త వాహనంలో మన కలలను సాకారం చేసుకునే దిశగా వెళ్తున్నాం. మీ పాత ఖాతాలు ఓ వ్యాలెట్స్లో ఉన్న ఫండ్స్ యథావిధిగా అవి అట్లే ఉంటాయంట. అవన్నీ బ్యాక్గ్రౌండ్లో లీగల్ ప్రక్రియలతో పరిష్కరించబడుతున్నాయని చెప్పాడు. కాబట్టి అన్నీ సక్రమంగానే ఉన్నాయి డియర్ ఫౌండర్స్. అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్, ప్రయారిటీ పొజిషన్స్, ప్రస్తుతం ప్రాధాన్యత స్థానం కోసం ఎంపీ ఎంపిక ప్రక్రియ జరుగుతూ ఉంది. మొదటి, రెండో, మూడో దశలుగా విక్టరీ విత్ యాస్లో సభ్యత్వం కల్పించబడుతుంది. చూడండి, ప్రయారిటీ పొజిషన్స్ అనేటివి జరుగుతున్నాయి. మొదటి ప్రాధాన్యత, తర్వాత రెండో ప్రాధాన్యత, తర్వాత మూడో దశలుగా విక్టరీ విత్ యాస్లో సభ్యత్వం అనేది అందరికీ కల్పించబడుతుంది అంటున్నారు. కాబట్టి ఇక్కడ ఫస్ట్లో ఎవరైతే ఆ ఎల్సీ లీడర్ ఉన్నాయో కొంతమంది వాళ్ళను సెలక్షన్ చేస్తారంట. వాళ్ళ ద్వారా మిగతా మన ఫౌండర్స్ అందరు రాబోతున్నారు. తర్వాత మూడో దశలో మిగతా అఫిసిలేట్లు, యూజర్స్ వాళ్ళు రాబోతున్నారు. ఇది క్లియర్గా జరుగుతుందని మనకు రెడ్ రెఫరెన్స్ సార్ చెప్తా ఉన్నారు. ఈ తేదీ వరకు ఎవరికి కూడా లింకులు ఇంకా నిర్ధారణ రాలేదంట. ఇంకా మూడు నాలుగు రోజుల ముందు నుంచే వాళ్ళకు వచ్చాయి వీళ్ళకు వచ్చాయని అనవసర అన్ని గందరగోళాలు చేస్తున్నారు. దయచేసి కంపెనీ నుంచి మనకు వచ్చేంత వరకు ఎలాంటివి నమ్మకూడదు. మీరు ఎవరైనా నాకు లింక్ వచ్చిందంటే అది తప్పుడు సమాచారం. కాబట్టి మొదట సుమారు అరవై మంది మొదటి దశలోకి వస్తారు, క్లియర్ ఇది. మిగిలిన వారు దశల వారీగా చేరుతారు. ఇవి మాత్రమే నమ్మండి మీరు. లేని పుకా లేనిపోని పుకార్లు మొదలవుతున్నాయి, అవి నమ్మాల్సిన అవసరం లేదు మనము. తర్వాత అనాలజీ అంటే బోర్డింగ్ ఆన్ ఏరోప్లేన్ అంటే సుశీ మేడం ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ ఇచ్చింది. విమానం ఎక్కే ప్రక్రియ లాంటిది ఇప్పుడు అందరికీ అవకాశం ఉంది, కానీ ఒకేసారి అందరు ఎక్కలేరు కాబట్టి ఒక క్రమ పద్ధతిగా ఒక వ్యూహాత్మకంగా జరుగుతుంది. ఎవరైనా గతంలో నె నెగిటివ్గా ప్రవర్తించే వారు మాత్రమే ప్రస్తుతానికి తాత్కాలికంగా తప్పించబడతారంట. మిగిలిన అందరూ ఈ ప్రయాణంలో భాగమవుతారు. అదేవిధంగా ఫస్ట్ సెకండ్ వేవ్స్ గురించి కూడా క్లియర్గా చెప్పారు చూడండి. మొదటి వేవ్ పూర్తయిన తర్వాత రెండో వేవ్ ప్రారంభమవుతుంది. విక్టరీ విత్ యాస్లో ప్రతి ఒక్కరికి సమాన అవకాశమే ఉంటుంది. ర్యాంకులు, టైం స్టాంపులు ఇలాంటివి ఏమి ఉండవు. ఇది కేవలం పెద్ద సంఖ్యలో ఉన్న వారిని సురక్షితంగా ఒక ప్రదేశంలోకి తీసుకురావడానికి ఏర్పాటైన ఒక క్రమం లాంటిది. అంటే లక్ష మందిని స్టేడియంలోకి ఎలా తీసుకెళ్తారు చెప్పండి? జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఒక క్రమ పద్ధతిగా ఒక ఆర్డర్లో ఒక డైరెక్షన్లో తీసుకుపోతారు. అదే లేదనుకోండి తొక్కిసలాట, గందరగోళం ఇవన్నీ ఉంటాయన్నమాట. కాబట్టి ఇది మనకిప్పుడు పర్ఫెక్ట్గా తీసుకెళ్తున్నారు. అదేవిధంగా new website victory with Ash dot com అనే దాని గురించి ఇప్పుడు కొత్త వెబ్సైట్ అనేది లాంచ్ అయ్యింది. ఇందులో home, about, training and benefits tabs ఉన్నాయి. ఆ వెబ్సైట్ చూడండి, మీరు గూగుల్లో victory with Ash dot com అని కొట్టండి, మన సైట్ ఓపెన్ అవుతుంది. అది లాంచ్ అయ్యింది అంటున్నాడు సారు. మరి అందులో హోమ్ బటన్ ఉంది, అబౌట్ బటన్ ఉంది, ట్రైనింగ్ అండ్ బెనిఫిట్స్ ట్యాబ్స్ ఉన్నాయి. పేజీని తెరిచి కుడివైపున ఉన్న గూగుల్ లాంగ్వేజ్ ఐకాన్ పై నొక్కి మరి అక్కడ సైడు మీ లాంగ్వేజ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీరు కావాల్సిన భాషలో మార్చుకొని చదువుకోవచ్చు. ఇంకా అన్ని భాషలు జోడించబడతాయి. ఈ వెబ్సైట్లో మూడు ఆర్లు, triple R, rise, reset, refocus గురించి వివరాలు చదవండి. ఇవన్నీ మన వ్యక్తిగత వ్యాపార ఎదుగుదలకు దారి తీస్తాయి. అవన్నీ మనకు సైట్లో ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. అంటే కొత్త వ్యాపారానికి మొదలైందనమాట ప్రాసెస్. అదేవిధంగా కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి రీడ్ కేర్ఫుల్లీ, జాగ్రత్తగా చదువుకోండి అంటున్నాడు. వెబ్సైట్ చివర్లో ఎడం వైపున కోడ్ ఆఫ్ కండక్ట్ అనే లింక్ ఉంటుంది. దాన్ని తప్పక చదవాలి, ఎందుకంటే ఇది మన బాధ్యతలు, మన ప్రవర్తన నియమాలను వివరిస్తుంది. వాటిని ఉల్లంఘిస్తే ఏం జరుగుతుందో కూడా అందులో వివరంగా ఉంది. కాబట్టి మనం అంగీకరించే ఒప్పందం ఇది, కాబట్టి తెలుసుకొని ముందుకెళ్ళండి. అదేవిధంగా యాస్ గారిని గురించి రెడ్ సార్ ఏం చెప్తున్నా అంటే అబౌట్ ట్యాబ్లో మన సీఈఓ యాస్ గురించి సమాచారం ఉంది. ఆయన గత ప్రయాణం, పనితీరు, దృష్టికోణం ఇవన్నీ ఉన్నాయంట. ఇవన్నీ చదివితే మనకు ఆయన లీడర్షిప్ పైన ఇంకా చాలా నిజంగా నమ్మకము, విశ్వాసము, కృతజ్ఞత వస్తాయంట. అదేవిధంగా ట్రైనింగ్ బెనిఫిట్స్ ట్యాబ్ కూడా ఉంది. అక్కడ ముప్పై నుంచి తొంభై రోజుల వరకు మీకు ఏమి అందించబడుతుందో చూపబడింది. ఇది మన వ్యక్తిత్వం, సంప్రదింపులు, వ్యాపార నైపుణ్యాలు వృద్ధి చేయడం, అందులో చదివిన అన్ని విషయాలు ఉచితంగా అందించబడతాయి. ఇది మనకు సీఈఓ యాస్ గారు ఇచ్చిన అద్భుతమైన బహుమతి అన్నమాట.
తర్వాత two way growth philosophy. Victory with యాస్లో మన విజయం కంపెనీ విజయానికి సహాయకం. మన ప్రతిభ, జ్ఞానం పెరుగుతూ ఉంటే కంపెనీ కూడా బలపడుతుంది. ఇది రెండు దిశల్లో నడిచే సమగ్ర ప్రయాణం. మనం మంచిగా నిలబడ్డ ప్రతి వ్యక్తి ఇతరులను ఉపకరిస్తే అప్పుడే సమూహ విజయం సాధ్యమవుతుంది. కాబట్టి యాస్ గారు ఫైనల్గా ఏ మెసేజ్ చెప్తున్నా అంటే, మూవింగ్ ఫార్వర్డ్ టుగెదర్, మనందరం కలిసి ముందుకు సాగుతున్నాం. ఇప్పటి దిశ సరైనదని నాకు నమ్మకం ఉంది. ఇది కొత్త ప్రారంభం కాదు, కానీ కొత్త దిశ. మనకి ఇప్పటికే పరిజ్ఞానం ఉంది. ఇప్పుడు కేవలం వాహనాన్ని మారుస్తున్నాం. ఈ మార్పు మనందరికీ లాభదాయకం. భవిష్యత్తులో వెనకకు చూసిన ఇది ఒక అభినందనీయ మలుపు అని తేలుతుంది. మనందరం సమిష్టిగా విజయపథంలో నడవాలి. ఇదే విక్టరీ విత్ యాస్ యొక్క స్ఫూర్తి అంటూ రెడ్ సార్ ప్రతి విషయాన్ని చాలా వివరంగా మరి చెప్పడం జరిగింది. కాబట్టి డియర్ ఫౌండర్స్, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, అన్నీ సక్రమంగానే ఉన్నాయి, అన్నీ జరగబోతున్నాయి. కాబట్టి కంపెనీ నుంచి ప్రతిదీ వచ్చే వరకు పుకార్లు నమ్మద్దు. దయచేసి అందరూ ఎగ్జైటింగ్గా ఉండండి. ఓకే ఫౌండర్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ గుడ్ బై, thank you.